జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తె Varsha Reddy prestigious King's College London నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిస్టింక్షన్లో ఉత్తీర్ణురాలైన తర్వాత ఆ గ్రాడ్యుయేషన్ డే వేడుకల్లో పాల్గొనడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళి ఆ తర్వాత తానే స్వయాన వాళ్ళ కుటుంబ పిక్కును కూడా షేర్ చేశారు. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు పెద్ద ఎత్తున ఆ ఫోటోను షేర్ చేసుకుంటూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు తాను కూడా జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ను రీట్వీట్ చేసుకుంటూ తాను సుజనా చౌదరి గారు మరికొన్ని కమెంట్స్ యాడ్ చేసి ప్రెస్టీజియస్ కాలేజీ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వర్షారెడ్డికి అభినందనలు, నీవు భవిష్యత్తులో నీకు మరిన్ని విజయాలు దక్కాలి అని చెప్పి ఆకాంక్షిస్తున్నాను అని మంచిగా అప్రిషియేట్ చేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటూ బెస్ట్ విషెస్ చెప్పుకుంటూ ట్వీట్ చేశారు. ఆశ్చర్యం, సుజనా చౌదరి గారు ఈ ట్వీట్ మీద స్పందించి జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెకు ఈ విషయం చెప్పడం, అభినందించడం నిజంగానే ఆశ్చర్యం. ఆశ్చర్యం ఎందుకంటే ఇప్పుడు రాజకీయాల్లో ఒక హెల్దీ వాతావరణం లేకుండా చేశారు కాబట్టి అందరూ కలిసి. యాక్చువల్గా ఇటువంటివి స్వాగతించాలి, ఇటువంటి వాతావరణం రాజకీయాల్లో కావాలి అని చెప్పి అందరూ కోరుకోవాలి కూడా. మంచి కాలేజ్, మన ప్రపంచంలో ప్రెస్టీజియస్ యూనివర్సిటీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు, కంగ్రాట్స్ చెప్పి అభినందించడంలో తప్పేం లేదు కదా. సో సుజనా చౌదరి గారి ట్వీట్ మీద వైసీపీ శ్రేణులు thanks Sujana గారు అని చెప్పి వాళ్ళు రిప్లైలు ఇస్తూ ఉంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళ వైపు నుండి ఇప్పుడు ఇటువంటి ట్వీట్లు అవసరమా అని చెప్పి ఒక రకమైనటువంటి రిప్లైలు ఆయనకి ఎదురయ్యింది. మరి ఏమైందో, ట్వీట్ చేయడం ఆశ్చర్యం అనుకుంటే ఆశ్చర్యానికి మరింత ఆశ్చర్యాన్ని జోడించుకుంటూ ఆ ట్వీట్ డిలీట్ చేశారు సుజనా చౌదరి గారు. ఎందుకు మరి ట్వీట్ చేశారు? ట్వీట్ అంతవరకు ఓకే, మళ్ళీ ఎందుకు ట్వీట్ డిలీట్ చేయాల్సి వచ్చింది అన్న విషయం నో ఐడియా. ట్వీట్ అయితే డిలీట్ చేశారు. బేసిక్గా దీన్ని స్వాగతించాలి. ఏ పార్టీ వాళ్ళు అయితే ఏముంది, ఒక మంచి మైలురాయిని వాళ్ళు టచ్ చేసినప్పుడు అభినందించడం మంచి పద్ధతే కదా. మరి తాను ఎందుకు డిలీట్ చేశారో తెలియదు.